హాయ్ అండి, నేను ఈవేళ జీలకర్ర పచ్చడి చేస్తున్నానండి. జీలకర్ర టమోటా పచ్చడి. పల్లెల్లో, మా పల్లెల్లో మాత్రం దీన్ని ముఖ్యంగా జీలకర్ర పచ్చడి అంటారండి. ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. కావలసినటి టమోటాలు, ఉల్లిపాయ, చింతపండు కడిగి నానబెట్టుకోవాలండి. ఎండుమిర్చి, ఇవి కారం ఉన్నాయండి. జీలకర్ర, కొద్దిగా ధనియాలు. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేయాలి. దీనికి ఆయిల్ ఎక్కువ ఏం పట్టదండి. కొద్దిగా మంట తగ్గించుకోవాలండి. ఎండుమిర్చి కదా, మాడిపోతాయి. మిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు. వేగాయండి, తీసేయాలి. అదే కడాయిలో టమోటా ముక్కలు వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఏం వేయం కాదండి, అందుకని ఆ టమాటా ముక్కలు బాగా మగ్గనిచ్చి వేస్తే ఆ మాత్రం వేసిందంటే పచ్చడి ఇది అనిపించదు కదండి, అందుకని.
ఇంకా కొద్దిసేపు బాగా మగ్గనిద్దామండి. ఇదండి మగ్గిపోయినాయి చూడండి టమాటాలు. ఈ విధంగా మగ్గనిచ్చుకోవాలండి. అన్ని టమోటాలు వేస్తే అది ఆ మాత్రం అయిందంటే నీరంతా పోయేటప్పటికి ఈ మాదిరి మెత్తగా మగ్గిపోవాలండి. అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తాం. అదే కడాయిలో ఉల్లిపాయ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా. ఇంకా కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగానే పడింది ఇందాక, అందుకు కొద్దిగా వేసానండి. ఈ పచ్చడి రుచి ఇచ్చేది జీలకర్ర అండి. ఎక్కువగా జీలకర్రతోనే. పెద్దవాళ్ళు ఏది చేసినా బాగుంటుంది కదండి. పెద్దవాళ్ళ కాలంలో అమృతం ఉన్నట్టు ఉంటుంది వాళ్ళు చేసుకుని తింటా ఉంటే. ఈ మాత్రం వేగితే చాలండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు తగినంత ఉప్పు వేసి పొడి కొట్టుకోవాలండి. ఈ విధంగా పొడి కొట్టుకోవాలండి మిక్సీకి వేసి. ఈ విధంగా ఇప్పుడు చింతపండు వేయాలండి. నానబెట్టుకునే చింతపండు టమోటాలు వేసి మెత్తగా మిక్సీకి కొట్టుకోవాలండి. చూడండి ఇంత కలర్ఫుల్గా ఉందో, ఈ విధంగా కొట్టుకునేయాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక్క నిమిషం అట్లానే తీసేయాలండి, మెత్తగా పోకూడదు ఇది. చూడండి జిలకర టమోటా పచ్చడి. ఎక్కువ జీలకర్ర అండి దీనికి ముఖ్యమైనది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.